వాహనాలపై ట్రాఫిక్ చలాన్లు పెండింగ్లో ఉన్నాయా? ఆ మొత్తాన్ని చెల్లించడానికి రాయితీ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే ఈ న్యూస్ మీకోసమే. డిసెంబర్ రెండో వారంలో సరిగ్గా డిసెంబర్ 13న జరగబోయేటువంటి దేశవ్యాప్త లోక్ అదాలత్లో మీ పాత ట్రాఫిక్ చలాన్లను 50% నుంచి 100% వరకు కూడా డిస్కౌంట్తో క్లియర్ చేసుకునే ఛాన్స్ ఉంది. ఈ లోక్ అదాలత్ ద్వారా చలాన్స్ను సెటిల్ చేసుకోవడం వల్ల మీపై ఉన్న కేసు పూర్తిగా క్లోజ్ అయిపోతుంది. భవిష్యత్తులో మళ్ళీ ఆ చలాన్స్కు సంబంధించి కోర్టు విచారణ అనేది ఉండదు. National legal services authority NALSA పర్యవేక్షణలో ఈ లోక్ అదాలత్లను నిర్వహిస్తారు. చిన్నపాటి ట్రాఫిక్ ఉల్లంఘనలు ఇక్కడ పరిష్కరిస్తారు. ఈ ప్రత్యేక డ్రైవ్లో 11 రాష్ట్రాలతో పాటు తెలంగాణ కూడా భాగమవుతోంది. చిన్నపాటి ఉల్లంఘనలు, ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్న పాత ఈ చలాన్స్ను ఈ లోక్ అదాలత్లో సెటిల్ చేస్తారు. వాటిలో ముఖ్యంగా హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేయడం, సీట్ బెల్ట్ లేకుండా డ్రైవ్ చేయడం, రెడ్ సిగ్నల్ జంప్ చేయడం, సాధారణ ఓవర్ స్పీడ్ కేసులు, రాంగ్ పార్కింగ్, పొల్యూషన్ సర్టిఫికేట్ లేకపోవడం వల్ల విధించిన చలాన్స్, లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేయడం వల్ల విధించిన చలాన్స్, నంబర్ ప్లేట్ లేకపోవడం, ఫిట్నెస్ సర్టిఫికేట్ లేకపోవడము, ఇతర పొరపాట్లతో తప్పుగా నమోదైన చలాన్లు ఇన్ని ఈ లోక్ అదాలత్లో పరిష్కరించబడతాయి. అధికారులు స్పష్టం చేసిన దాని ప్రకారం ఈ ప్రాణాలకు ముప్పు కలిగించే లేదా తీవ్రమైన నేరాలకు సంబంధించిన కేసులకు ఈ రాయితీ వర్తించదు, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇందులో మద్యం సేవించి వాహనం నడపడం, drunk and drive, hit and run కేసులు, ప్రమాదకర డ్రైవింగ్, గాయాలు లేదా మరణాలకు దారితీసిన రోడ్డు ప్రమాదాలు వంటి కేసులు ఉన్నాయి. ఇక సెటిల్ చేసుకునే విషయానికి వస్తే ఈ లోక్ అదాలత్ అవకాశాన్ని వినియోగించుకోవడానికి ముందుగా మీ వాహనంపై ఎన్ని చలాన్లు పెండింగ్లో ఉన్నాయో ఆన్లైన్లో తనిఖీ చేసుకోండి. దీనికోసం ఈ చలాన్ తెలంగాణ టీఎస్ పోలీస్ వెబ్సైట్ను సందర్శించండి. లోక్ అదాలత్కు వెళ్లే ముందు వాహన రిజిస్ట్రేషన్ పత్రాలు, డ్రైవింగ్ లైసెన్స్, పాత చలాన్ కాపీలు వంటి అవసరమైన పత్రాలు సిద్ధం చేసుకోండి. లోక్ అదాలత్ నిర్వహించే నిర్దేశిత ప్రదేశానికి నేరుగా వెళ్లాల్సి ఉంటుంది. అక్కడ సంబంధిత ట్రాఫిక్ లేదా న్యాయ అధికారులను కలిసి మీ చలాన్ కేసులు సమర్పించాలి. అధికారులు మీ కేసును పరిశీలించి రాయితీ శాతం అంటే 50 ఉండొచ్చు, ఆల్మోస్ట్ పూర్తి స్థాయిలో కూడా ఉంటుంది రాయితీ. రాయితీ తర్వాత మిగిలిన మొత్తాన్ని అక్కడే చెల్లించి చలాన్ను క్లియర్ చేసుకోవచ్చు. చలాన్ సెటిల్ చేసిన తర్వాత మీ కేసు శాశ్వతంగా ముగుస్తుంది. మరిన్ని వివరాల కోసం మీరు nalsa.gov.in వెబ్సైట్ను సందర్శించండి.